Exams షురు. పేపర్ వన్కు యాభై ఒకటి పాయింట్ ఒక శాతం, పేపర్ టూకు యాభై పాయింట్ ఏడు శాతం హాజరు. తొలి రోజు రెండు పేపర్లు రాసింది సగం మందే. తెలంగాణ స్కీమ్స్, స్కిల్ యూనివర్సిటీపై క్వశ్చన్స్. నేడు ఉదయం పది గంటల నుంచి పన్నెండు నర వరకు పేపర్ త్రీ. నిన్ననేమో రెండు పేపర్లు నడిచినాయి, పది నుంచి పన్నెండున్నరకు ఒకటి, మధ్యాహ్నం నుంచి రెండింటి నుంచి ఐదు వరకు ఒక పేపర్ నడిచింది. రెండు పేపర్లు నిన్న అయిపోయినాయి. ఈ రోజు మాత్రం సోమవారం ఒకటే పేపర్ ఉంటుంది. గ్రూప్ త్రీలో మూడు పేపర్లే ఉంటాయి. సో మొత్తానికి అయితే కొంత ఫస్ట్ పేపర్ రాసిన కూడా కొంతమంది సెకండ్ పేపర్కి హాజరు కాలేదంట. మరి మూడుకు మూడు పేపర్లు రాస్తేనే మీకు మార్కులు బాగా వస్తేనే పేపర్కు నూట యాభై చొప్పున నాలుగు వందల యాభై మార్కులు ఉంటాయి. మరి సో ఒక పేపర్ రాకపోయినా కూడా మీరు అలా డిస్క్వాలిఫై అయిపోయినట్టే. ఇంకా ఇక తల్లి పరీక్షకు బిడ్డను లాలించిన పోలీసు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లోని ఓ ఎగ్జామ్ సెంటర్లో పరీక్ష రాసేందుకు ఓ తల్లి తన చంటి బిడ్డతో వచ్చింది. ఎగ్జామ్ హాల్లోకి బాబును అనుమతించేందుకు నిబంధనలు ఒప్పుకోవని అధికారులు చెప్పారు. దీంతో అక్కడే ఉన్న ఏఎస్ఐ సలీం ఆమెకు అండగా నిలిచారు. ఆమె భర్త సెంటర్ వద్దకు చేరుకునే వరకు ఏఎస్ఐ ఆ చిన్నారిని ఎత్తుకొని లాలించారట. ఇంకొకసారి పాపం నిజంగా ప్రభుత్వ ఉద్యోగం చేయాలని చాలామందికి కోరిక, ఆశ, పట్టుదల ఉంటుంది. కానీ అన్ని సందర్భాల్లో సాధ్యం కాదు. ముఖ్యంగా ఆడపిల్లలకి విషయానికి వస్తే వాళ్ళకు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల చదువుతోనే పెళ్లి చేస్తుంటారు. వాళ్ళకి చదువుకోవాలని ఒక పట్టుదల, గవర్నమెంట్ ఉద్యోగం సాధించిన ఒక లక్ష్యం పెట్టుకుంటారు. కొన్ని పరిస్థితుల వల్ల, కుటుంబం, పిల్లల వల్ల కొంత వాళ్ళు ఆ టైంలో కొట్టకపోయినా ఇంకా ఇక్కడ చూస్తే అర్థమవుతుంది ఆమెకు ఆ లక్ష్యం ఉన్నది. పిల్లలు ఉన్నా ఫ్యామిలీ ఉన్నా కూడా నేను ఆ గవర్నమెంట్ జాబ్ కొట్టని ఒక లక్ష్యం ఉన్నది. సో లక్ష్యం కోసం ప్రయాణం చేసే వాళ్ళు ఇవాళ కాకపోయినా రేపైనా సక్సెస్ అవుతారు. సో పాపం ఆ పోలీసు ఆ హెడ్ కానిస్టేబుల్, అక్కడ ఉన్న పోలీసు ఏఎస్ఐ వాళ్ళ బాబును ఎత్తుకొని ఆడించిండట వాళ్ళ భర్త అక్కడ వచ్చే వరకు.